హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చాలా డేస్ అయిపోయింది కదా బ్లాగ్ నేను పెట్టి, లాంగ్ వీడియో పెట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పార్క్ ఫ్రెండ్స్. ఇది మా అపార్ట్మెంట్ దగ్గరలో పెట్టారు. ఇది పార్క్ అంతకుముందు కూడా ఉండేది, కానీ ఆ పార్క్ పాడైపోయింది. మళ్ళీ ఇది మళ్ళీ న్యూగా చేశారు ఈ పార్క్ అనేది. చూడండి పిల్లలు, మా బాబు అయితే స్కూల్ నుంచి వస్తూ వస్తూ ఆడుకున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్స్లోనే మా సేమ్ మాది కూడా ఒకటి ఉంది ఇక్కడే. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. ఇవి ఉంటే వాళ్ళకి ఫన్ కాబట్టి ఇవన్నీ చూడండి, స్మాల్గా ఉన్నా చాలా బాగుంది ఫ్రెండ్స్. కానీ అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఈ వ్లాగ్లో మీకు ఒక రెసిపీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మునగాకు అనేది హెల్త్కి చాలా మంచిది కదా ఫ్రెండ్స్, అందుకే నేను మునగాకు కర్రీ చేస్తున్నాను. మునగాకు ఒక్కటే వేస్తే పిల్లలు తిన తినరు కాబట్టి నేనైతే ఆలు కూడా వేసి చేస్తున్నాను. బంగాళదుంప కర్రీలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, యూట్యూబ్లో చూసి చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే కొద్దిగా ఓన్గా కొద్దిగా నాకు వచ్చినట్టుగా నేను ట్రై చేస్తున్నాను కర్రీ అనేది. మీరు చూడండి, ఫస్ట్ అనేది ఏం లేదు, మనం ఒక ప్యాన్ తీసుకొని ముందుగా జీలకర్ర, ఆవాలు అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇవన్నీ కొద్దిగా కలర్ మారాలంటే మనం ఫస్ట్ దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా మనకి వేగిపోతాయి ఆనియన్స్ అనేవి. ఈ కర్రీ మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదైతే రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది కర్రీ రెసిపీ అనేది. మునగాకు అనేది పిల్లలకి హెల్త్కి చాలా మంచిది, అందుకే నేనైతే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎప్పుడు ఆల్రెడీ ఒకసారి తెచ్చాను, కానీ అదైతే నేను పప్పులో వేస్ట్ చేసేసాను. మునగాకు పప్పు చేశాను, అది కూడా బాగుంది. కానీ మునగాకు కొంతమంది చేదుగా ఉంటుంది అంటారు, కానీ నాకైతే చేదు ఏమీ రాలేదు ఫ్రెండ్స్. ఇక్కడ చేదు అనేది ఏమీ లేదు, చాలా బాగుంది కర్రీ అయితే, మీరు ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పోపులోకి నేనైతే కరివేపాకు వేస్తున్నాను, కొంచెం ఎక్కువ వేస్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే ఫ్లేవర్ కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ చేస్తున్నాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలైతే స్కూల్కి వెళ్ళాక నేను ఈ కర్రీ చేశాను ఫ్రెండ్స్. నైట్ డిన్నర్లోకి చేశాను ఈ కర్రీ అనేది.
నెక్స్ట్ వచ్చేసి టమాటాలు కూడా వేసేసి అవి కూడా సిమ్లో మనం ఇవన్నీ మగ్గిపోవాలి ఫ్రెండ్స్. మగ్గిపోయాక నెక్స్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప పీసెస్ని అవి కూడా యాడ్ చేస్తున్నాను. మీరు ఈ రెసిపీ కావాలంటే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా కూడా ట్రై చేయండి, బాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మునగాకు నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను, తెంపి పెట్టుకున్నాను పక్కన. ఆలు కూడా ఫ్రై అయిపోయాక దీంట్లో కొద్దిగా పసుపు అండ్ నెక్స్ట్ వచ్చేసి కారం అండ్ కొద్దిగా గరం మసాలా ఉంటే యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా మొత్తం వేసేసుకొని మొత్తం ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లో చేసుకోండి ఫ్రెండ్స్, హై ఫ్లేమ్లో పెట్టకండి. మొత్తం ఫ్రై చేసుకున్నాక నేను నెక్స్ట్ దీంట్లో మీరు కావాలంటే ఇక్కడే మనం మునగాకు కూడా వేసేసుకోవచ్చు, కానీ నేనేం చేశానంటే ఇక్కడ వాటర్ యాడ్ చేసేసాను నేనైతే. అందుకని మునగాకు డైరెక్ట్గా వేస్తే మనకు పచ్చివాసన వస్తుందని నేనైతే పక్క పక్క స్టవ్ మీద కొద్దిగా ప్యాన్ పెట్టుకొని నేను కొద్దిగా ఆయిల్ వేసుకొని మునగాకును ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే మనకి మునగాకు ఇలా వేసేస్తే వాటర్లో మనకి పచ్చివాసన వస్తుందేమో అని నాకు డౌట్ వచ్చింది. అందుకే నేనైతే పక్కన ఫ్రై చేసేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కలిపాను ఆలూలో నేను. ఇలా ఉంటే మనకు స్మెల్ అనేది ఏమీ రాలేదు ఫ్రెండ్స్. అది అసలు చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాను నేనైతే. వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మీరు కుక్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఆయిల్ ఆలు అనేది బాయిల్ అవ్వాలి కాబట్టి కుక్ అవ్వాలి, కొంచెం టైం పడుతుంది మనకి ఇది మెత్తగా అవ్వడానికి. మీరు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చాలా బాగుంది కర్రీ అయితే. మీరు రో రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, నా నాకైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది కర్రీ అవ్వడానికి. అంతే చూడండి, రెడీ అయిపోయింది మనకి కర్రీ అనేది. నేనైతే కొద్దిగా గ్రేవీ అనేది ఉంచాను రైస్లో కాబట్టి. అండ్ నెక్స్ట్ లాస్ట్లో వచ్చేసి నేనైతే కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు చెక్ చేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్, మీరు ఎంత ఉప్పు కారం అనేది మీరు తినే క్వాంటిటీ బట్టి అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే కరివేపాకు ప్లాంట్ తీసుకురావాలి ఫ్రెండ్స్, కానీ అయితే నేను ఒక వీడియోలో చూశాను కరివేపాకుని మనం ఇంట్లోనే వేసుకోవచ్చు అని. నేను మీకు చూపిస్తున్నాను ఎలా అనేది చూడండి. మనం ఫ్రెష్గా కరివేపాకు తీసుకొస్తాం కదా బయట నుంచి, తెచ్చాక ఈ కా కరివేపాకు మొత్తం తీసేసుకొని కాడలు అనేవి తీసేసి, ఇవి ఉంటాయి కదా కాడలన్నీ మనకి, ఇవన్నీ పక్కన పెట్టుకొని మనం అంటే ఇవన్నీ మనకి కొంచెం గ్రీన్గానే ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకి మళ్ళీ మనకు మొక్క అనేది వస్తుంది. ట్రై చేద్దాం మనకి ఎలా వస్తుందో అనేది. ప్లాంట్ వస్తుందో లేదో అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, మీరు ట్రై చేయండి ఇలా. నాకైతే నేను ఆల్రెడీ ఒక ఒకసారి వేసాను ఫ్రెండ్స్, కొద్దిగా చూపిస్తాను చూడండి. అది కూడా నేను ఇలా మొత్తం కడలన్నీ తీసేసుకున్నాక నేను ఇలా మేమైతే ఇలా మట్టిలో గుచ్చేసుకోవడమే అంతే. కానీ వేరే వేరే ప్రాసెస్ ఉన్నాయి కానీ నేను అవి ఏం చేయట్లేదు, ఓన్లీ జస్ట్ ఇలా సింపుల్గా నేనైతే మట్టిలో గుచ్చుకుంటున్నాను అంతే, గుచ్చేస్తున్నాను సారీ.
ఇలా వేసేసాక మనకి చూడండి, నేను ఆల్రెడీ ఒకటి వేసాను చెప్పాను కదా, చూపిస్తాను చూడండి. అదిగో ఇదే, ఇది కరివేపాకు. ఇక్కడ వచ్చిన జస్ట్ స్మాల్ ఇగురు లాగా వచ్చింది మనకి మొక్క ప్లాంట్ చూడండి కనిపిస్తుంది కదా, కింద ఒకటి అండ్ పైన ఒకటి వచ్చింది. మరి ఇది ఎంతవరకు లాంగ్ అయిద్దో లేదంటే ఎండిపోతుందో అనేది నేను మీకు తర్వాత వీడియో చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా ప్లాంట్ చూడండి, పుదీనా ఎంత బాగా వచ్చిందంటే అంత అసలు రాగానే మాకు పుదీనా స్మెల్ వస్తుంది. పుదీనా చూడండి ఇక్కడ చాలా గురుపు గుబురుగా ఉంది, మీకు కనిపించట్లేదు అనుకుంటా, చాలా ఉంది. ఒకసారి నేను కట్ చేసి మీకు ఫుల్గా వీడియో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి నాకైతే నేను ఊరు నుంచి వచ్చేసరికి ఒక ప్లాంట్ వచ్చింది ఫ్రెండ్స్ తులసి కోటలోకి. దీంట్లో అయితే నేను అసలు ఏ ప్లాంట్స్ వేయలేదు, ఖాళీగానే ఉంది. కానీ చూడండి నేను స్మాల్గా ఉంది మొక్క ఏమోలే అనుకున్నాను, తర్వాత చూస్తే ఇలా ఇంత పెద్దగా అయింది. తర్వాత చూస్తే ఇది తులసి ప్లాంట్ ఫ్రెండ్స్. చూడండి ఎంత అదృష్టమో కదా, ఇంటికి మంచిది. ఆల్రెడీ మేము మాకు తులసి ప్లాంట్ ఇలా వచ్చింది చూడండి, ఎంత పెద్దగా వచ్చిందంటే మేము వేయకుండానే ఇంట్లోనే మాకు తులసి ప్లాంట్ వచ్చింది ఫ్రెండ్స్. ఎంత బాగా, అది కూడా పొడవుగా ఎంత బాగుందంటే అంత బాగా వచ్చింది తులసి. మళ్ళీ ఇప్పుడు ఇంకో తులసి వచ్చింది తులసి, అది కూడా తులసి కోటలో రావడం అంటే అదొక విశేషమే కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ప్లాంట్ అసలు ఇది కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఏం ప్లాంట్ అసలు తెలియడమే లేదు, చాలా పొడవుగా ఉంది కానీ ఏమిటో తెలియట్లేదు ఇది అసలు. నాకైతే ఇది తీసేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది యోగా డే రోజు ఫ్రెండ్స్. యోగా డే అయితే పిల్లలకి వైట్ వేసుకొని రమ్మని చెప్పారు కదా, అది వైట్ యోగా డే రోజు తీసాను వ్లాగ్ ఫ్రెండ్స్. అంటే ఒకే రోజు తీసినది కాదు ఈ వీడియో, మనం మార్చి మార్చి తీసాము డే బై డే అలా. చూడండి యోగా డే కోసం స్కూల్కి ఇలా రెడీ అయిపోయాడు. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక మంచి వెయిట్ లాస్ డ్రింక్ అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే ట్రై చేస్తున్నాను ఈ మధ్య. ఫస్ట్ ఏమీ లేదు ఫ్రెండ్స్, ఒక గ్లాస్ తీసుకొని నేను లెమన్ వేసుకుంటున్నాను. నేనైతే టూ లెమన్స్ వేసుకున్నాను. ఇక్కడ టూ లెమన్స్ వేసేసుకున్నాక మనకి చియా సీడ్స్ తెలుసు కదా మీకు, చాలామందికి తెలిసి తెలిసే ఉంటుంది చియా సీడ్స్ అంటే ఏమిటో. అది మనం టూ అవర్స్ ముందుగా నానబెట్టుకొని ఉంచుకోవాలి, అది హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్, వెయిట్ లాస్ అవుతారు. లెమన్ వేసేసుకున్నా కానీ మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చియా సీడ్స్ వాటర్తో సహా మనం దీంట్లో వేసుకోవచ్చు. ఇది పిల్లలైనా తాగొచ్చు, ఎవరైనా రిఫ్రెషింగ్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంది డ్రింక్ అయితే. లెమన్ వేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న చియా సీడ్స్, సబ్జా సీడ్స్ అంటే అది వేరు ఇది వేరు ఫ్రెండ్స్. ఇది ఇవి కూడా బాగుంటాయి టేస్ట్ మనకి, పిల్లలు కూడా ఇష్టంగానే తాగుతారు అలవాటు చేస్తే మీరు. ఇది కూడా వేసేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి నేనైతే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతే సింపుల్గా మనం రిఫ్రెషింగ్ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది మనకి. అంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకోవడమే అంతే. ఎలా ఉంది బ్లాగ్, నచ్చిందా ఫ్రెండ్స్? ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you. ఇలాగే సపోర్ట్ చేయండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు, లైక్ ఇవ్వండి వీడియోకి ప్లీజ్. నచ్చితే like, share and subscribe. Okay friends, bye all.